రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని జగన్ వేవ్లో జీవితంలో మొదటిసారి ఎంపీ అయిన తర్వాత రఘురామకృష్ణంరాజు గారు వెరీ షార్ట్ పీరియడ్లోనే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత తీవ్ర స్థాయిలో వ్యతిరేక వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు, అంతటి ద్వేషాన్ని విద్వేషాన్ని విషయాన్ని ఎందుకు చిమ్ముతూ వచ్చాడు అనే సందర్భం వచ్చిన ప్రతిసారి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏమని? ఇదంతా రఘురామకృష్ణంరాజు గారి ఇగో హర్ట్ అవ్వడం, ఒక ఆటిట్యూడ్ ప్రాబ్లంలో నుంచే తనకు డిస్టెన్స్ అనేది స్టార్ట్ అయి ఉంటుంది అని. రఘురామకృష్ణంరాజు గారి భాష చూసినా, బాడీ లాంగ్వేజ్ చూసినా, వాడే పదాలు చూసినా, ఆ పదాలు వాడేటప్పుడు తన బాడీ లాంగ్వేజ్ చూసినా మనకి ఈజీగా అర్థమవుతుంది, అర్రరే ఎంత ఇగో ఎంత ఆటిట్యూడ్ ఉంటుంది అని. ఆయన జగన్ గారు సీఎం అవగానే ఏ రఘురామకృష్ణంరాజు నేను పోతున్నా, రాజశేఖర రెడ్డి జగన్ వాళ్ళ నాన్నే నా కోసం నా ఇంటి కోసం కేవీపీ వాళ్ళ ఏమంటారు కొడుకో మా అమ్మాయిని అమ్మాయి ఏమని చెప్పి అడిగేకి వచ్చారు, జగన్ ఎంత పిల్లగాడు వాళ్ళ నాయనే నా దగ్గరకు వచ్చాడు, నేను పోతే కలిసేవాడు అని ఇందులో ఈ ఫీలింగ్లో ఉండి ఏ జగన్ దగ్గర నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అడిగేస్తానే, అదిగో ఇక్కడ నాకు ఏమంటారు ఈ విద్యుత్ ప్లాంటు దాని నుంచి కరెంటు కొనాలి, నాకు ఇది కావాలి అని అడుగుతానే చేసేస్తాడని చెప్పి ఆయన పోతే ముఖ్యమంత్రి కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఈయన పోయిన ప్రతిసారి కలవడు అనే దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆయన నాకు ప్రోటోకాల్ ఏంది అన్న ఇదంతా దీ దీనికి అందరికీ కారణం అహం. ఎవరు అవునన్నా కాదన్నా ప్రధానమైన కారణం ఇదే. మీకు ఇంకా అనుమానం ఉంటే రఘురామకృష్ణంరాజు గారి మాట్లాడేటప్పుడు ఆయన బాడీ లాంగ్వేజు, ఆయన ఫేస్ ఫీలింగ్స్, ఆ చిరాకు చూస్తూ ఉండండి తెలుస్తుంది. మీకు ఇంకా కనుక డౌట్ ఉందనుకోండి, ఈ రోజు చూడండి, ఆయనకు సంస్థాన ఛానల్లో పిలువబడే ఒకటి ఏమంటారు రెండు టీవీ ఛానళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు అందులో వారాంత పలుకుల టీవీ ఛానల్ కూడా ఒకటి. రోజు ఆయనకు ఆస్థాన పండితుడులాగా రోజు ఏదో దాంట్లో అవుతుంటాడు, వాళ్ళకు కంటెంట్ కావాలి, నాలుగు వీడియోస్ కావాలి, జగన్ తిట్టాలి, ఏదో చేసుకుంటుంటారు. ఈరోజు కూడా ఒక డిబేట్లో పాల్గొని ఒక డిబేట్లో పాల్గొని అందులో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ నుంచి గౌతమ్, ఆయన గౌతమ్ కాంగ్రెస్ నుంచి కదా, తాను కనుక డిబేట్లో పాల్గొన్నారు. షర్మిల గారికి ఏ పదవి ఇస్తారు అనే దాని మీద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏమన్నారు, పిసిసి అధ్యక్ష పదవి చేస్తున్నారు అని చెప్పి ఆయన మొత్తం కాంగ్రెస్లో ఇంటర్నల్గా జరిగేదంతా నాకు తెలుసు అన్నట్లు మాట్లాడేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ గౌతమ్ వంతు వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు, ఏమో మరి షర్మిల గారికి పదవులు మీరే ఇచ్చేస్తున్నారు, ఆమెకి పిసిసి అధ్యక్ష పదవి మీరే ఇచ్చేస్తున్నారు, ఏఐసిసిలో పదవి మీరే ఇస్తున్నారు, రాజ్యసభలో మీరే ఇస్తున్నారు, మీడియాలో మీరు లోపల జరిగే తెలిసి కొంచెం తెలియని కొంచెం, లోపల జరిగే తెలియని వాళ్ళు కూడా ఏదేదో పదవులు ఇచ్చేస్తున్నారు అని అన్నారు. అంటే రెగ్యులర్గా జరిగే ఏమంటారు వస్తున్నటువంటి వార్తలను బేరీ చేసుకొని ఆ మాట అన్నారు. ఆ ఒక్క మాటే, ఇంకా ఒక్క అది కూడా చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఆయన ఎక్కడే కనుక ఆటిట్యూడ్ కూడా చూపించుకుని అన్నాడు పాపం.
అయిపోయి రాజుగారి చెవుల నుంచి తీసేసి నాన్ సెన్స్, ఆ గౌతమ్ నాన్ సెన్స్ అని మాట్లాడుకోవాలి. ఈ నలుగురు ఉన్నప్పుడు మాట్లాడాలంటే నాకు చికాకు చిరాకు, మీరు ఇంకోసారి పిలవకండి, నేను ఒక్కనైతేనే మాట్లాడతా. నలుగురు ఉన్నప్పుడు నాకు చిన్న, ఎవడెవడో వచ్చి ఏదో అంటూ ఉంటే తెలియకుండా మాట్లాడతారని చెప్పి ఎవడెవడో వచ్చి అంటూ ఉంటే నేను నేను వెళ్ళిపోతున్నా, నాకు చిరాకు చిరాకు అని చెప్పి అరరే ఎదుటోళ్ళు ఒక మాట అన్నారు అని అంటే భరించలేకపోతున్నాడు. ఆ మాట కూడా ఏమన్నారు, లోపలంతా జరిగినట్లే మాట్లాడేస్తుంటే మీరే పదవులు ఇచ్చేస్తుంటే కాంగ్రెస్ ఏం చేస్తుందో వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు, మీరే ఇచ్చుకుంటున్నారు కదా ఇచ్చుకోండి అన్నాడు. అంతే, ఇంకేమనలే. నలుగురు ఉన్నప్పుడు నేను మాట్లాడలేదంటే వాళ్ళతో నేనేంది మాట్లాడేది, వాళ్ళతో నేనేంది మాట్లాడేది, ఎవడెవడో ఏదో మాట్లాడతాడు తెలియకుండా మాట్లాడతారని, అట్లాంటి వాడు ఉన్నప్పుడు నేను మాట్లాడాను. లేచి వెళ్ళిపోయాడు డిబేట్ నుంచి, లేచి వెళ్ళిపోయిండు. అంత అంత అహంభావమా అంటే ఇంకా రాజుల కాలంలోనే ఉన్నారేమో మరి. ఇంకా మనకు రాజ్యాలు ఉన్నాయి, మనకు సామంత రాజులు ఉన్నారు, మనం ఏం మాట్లాడితే అదే చెల్లుబాటు అవ్వాలి, పక్కన ఎవడు మాట్లాడకూడదు అని చెప్పి ఇంకా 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 లాస్ట్కి ఏమైనా ఒక టీవీ ఛానల్ పెట్టుకోవచ్చు. ఇటు బ్యాంకులు విచ్చలవిడిగా ఇచ్చిన వేల కోట్ల అప్పులు ఉన్నాయి కదా, వాళ్ళకి కట్టేది ఉంటుందా పెట్టేది ఉంటుంది. పెద్ద పెద్దలు అందరూ కట్టకుంటే ఎప్పుడోసారి అంతా రద్దు చేసి పెట్టేస్తారు వాళ్ళకు. నీ దగ్గర నా దగ్గర అయితే పనికి మాలోళ్ళందరూ ఇంటికి తిరిగి ఆ వా అని చెప్పి బెదిరిస్తారు, కానీ వాళ్ళని ఏమైనా బెదిరించేది ఉందా? పాడు టీవీ ఛానల్ పెట్టుకుని నేనే మాట్లాడుకోవాలి పొద్దున్నుంచి సాయంత్రం వరకు, ఇంకోడు ఇంకో మూడో వ్యక్తి లేకుండా. అరే డిబేట్ నుంచి వెళ్ళిపోయాడు. నేనైతే జస్ట్ I felt wonder, ఇంతనా అబ్బో.